Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. రాజకీయాలు ఎలా చేయాలో, సోషల్ మీడియాను ఎలా వాడుకోవాలో మజ్లిస్ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీని చూసి నేర్చుకోండి. అతను ఎలా రాజకీయాలు చేస్తున్నాడు, సోషల్ మీడియాను ఎలా వాడుకుంటున్నాడు. ఏం మీకు ఆ మాత్రం కూడా చేత కాదా? అసదుద్దీన్ ఓవైసీ కంటే వెనుకబడిపోయారు, ఇదేంటి పరిస్థితి, ఎందుకు ఇలా జరుగుతోంది అంటూ సాక్షాత్తు ప్రధానమంత్రి మోదీ తెలంగాణ బీజేపీ ఎంపీలకు తలంటు పోసేశారు. మీలో పనిచేసే సత్తా తగ్గిపోతుందని, అధికారంలోకి వచ్చే పార్టీని ప్రతిపక్షానికే పరిమితం చేశారని, ప్రతిపక్ష బాధ్యత కూడా సక్రమంగా నిర్వహించట్లేదని, పార్టీ బలపడే సూచనలున్నా అక్కడ మీరు అందుకు అనుగుణంగా పనిచేయట్లేదని, మీకంటే ఓవైసీ బెటర్ అంటూ మోదీ తెలంగాణ బీజేపీ ఎంపీలకు చురకలంటించారు. అవును, సాక్షాత్తు మోదీ బీజేపీ ఎంపీలకు, అది తెలంగాణ బీజేపీ ఎంపీలకు ఆంధ్ర బీజేపీ ఎంపీల సమక్షంలోనే చురకలు అంటించారు. బీజేపీ ఎంపీలతో సమావేశాలు నిర్వహిస్తున్న ప్రధాని మోదీ తెలంగాణ, ఆంధ్ర, అండమాన్ ప్రాంతాలకు చెందిన ఎంపీలతో దాదాపు గంటసేపు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఆంధ్ర పరిస్థితులను కొనియాడుతూ అక్కడ చాలా బాగా పనిచేస్తున్నారంటూ ప్రశంసిస్తూ తెలంగాణ విషయానికి రాగానే బాగా బాగా ఫైర్ అయ్యారని సమాచారం. మరి ముఖ్యంగా సోషల్ మీడియాను వాడుకోవడంలో బీజేపీ ఎంపీలు దాదాపు ఫెయిల్ అయ్యారని, ఈ విషయంలో మీకంటే మజ్లిస్ పార్టీ అధినేత ఓవైసీ బెటర్ అంటూ ప్రధాని మోదీ తెలంగాణ బీజేపీ నేతలకు షాక్ ఇచ్చేశారు. ఒక్కసారిగా బీజేపీ ఎంపీలు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. మొత్తానికి ఏదో నచ్చ చెప్పుకున్నారు, ఏదో చేశారు. కానీ బీజేపీ నేతలకు, బీజేపీ ఎంపీలకు ప్రధాని మోదీ మాత్రం ఫుల్ షాక్ ఇచ్చేశారు. అవును, మోదీ పూర్తిగా తెలంగాణ బీజేపీ రాజకీయాలపై మంచి అవగాహన ఉన్నట్టే కనిపిస్తున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందో ఆయన ప్రతిదీ తెలుసుకుంటున్నారు, ప్రతిదీ ఆరా తీస్తున్నారు. తన సొంత వ్యక్తుల ద్వారా తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుందో ఆయన ప్రతి సమాచారాన్ని తెప్పించుకుంటున్నారు. ఇదే కారణంగా బీజేపీ ఎంపీలపై మోదీ ఫైర్ అయ్యారు. ఇది తెలంగాణ బీజేపీ నేతలకు కాస్త ఇబ్బంది కలిగించే అంశమే.